మోహన్ వాణి ఛానల్కు నా ధన్యవాదాలు. ఇది సాయిబాబా యొక్క మహత్యం. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. షిరిడీకి తాయారమ్మ గురువు గారితో మేము ఒక 20 మంది కలిసి వెళ్ళాం. అక్కడ మేము ఉంటున్న రూమ్లో అమ్మ గురువుగారు చెప్పిన కథ ఇది. ఒకనాడు బాబా పేదవారికి అన్నదానం చేయాలి అనుకుంటారు. ఆ పనిలో తాత్యా ఎల్లప్పుడూ బాబాకి సహకరించేవాడు. ఒకసారి ఎందుకో పని ఉండి తాత్యా పేదవారికి అన్నదానంలో పాల్గొలేకపోతాడు. పేదవారికి బాబాతో పాటు అన్నం వండడం, భోజనం వడ్డించడం ఇలాంటి పనులన్నీ బాబా వెనకాలే ఉండి సహాయం చేసేవాడు. ఆ రోజు ఎందుకునో అన్నదానంలో పాల్గొనలేక బయట ఏదో పని ఉండి చూసుకుంటూ ఉండిపోయాడు. ఆ రోజు చాలామంది భోజనానికి వచ్చారు. ఉదయం నుండి సాయంకాలం వరకు పనిలోనే బాబాగారు అలసిపోయినారు. అలసిపోయినట్టు అనిపిస్తారు మనకు, కానీ ఆయన మహాత్ముడు బాబా. ఆయన ఎందుకు అలసిపోతారు? మనకి ఇష్టమైన వారు చాలా పని చేసేస్తే అలసిపోయినట్టుగా మన మనసు చాలా బాధపడుతుంది. నిజానికి అది అలసట కాదు, అదొక రకమైన సంతోషం. బాబా కొద్దిసేపు దుని వద్ద ఉండి మంటలు ఎగద్రోసి మసీదుని శుభ్రపరచుకోవడంలో కార్యక్రమంలో ఉన్నారు. బాబా ఆరుబయట వెన్నెల్లో కాసేపు విశ్రాంతి తీసుకుందామంటే అక్కడ ఏమీ లేదు అని తాత్యా మహల్సాపతి ఇద్దరూ సంభాషించుకుంటూ ఉంటారు. తాత్యా మహల్స్పతిలతో చర్చించి ఒక రాయిని తీసుకొచ్చి అక్కడ పెడితే వెన్నెట్లో బాబా కూర్చుంటే ఎంత బాగుంటుంది అని మురిసిపోతూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. ఒక క్షణం విశ్రాంతి తీసుకుంటారు బాబా అని ఇద్దరూ ఒక అభిప్రాయానికి వస్తారు. బాబా అంటారు, నేను సుఖంగా కూర్చోడానికి సరిపడే రాయి వస్తుందిరా, ఎందుకు అలా కంగారు పడతారు అని ఇద్దరిని అంటారు. అయినా ఇద్దరూ వినిపించుకోరు. అప్పటికప్పుడే రాయి తేవాలి అని నిశ్చయించుకుంటారు ఇద్దరు. తన శిష్యులతో వెళ్ళడం గమనించిన బాబా తన చేతి సైగలతో ఒక రాయిని తనే అమర్చుకుని దానిపైన కూర్చుంటారు. అప్పుడే ఒక పెద్ద మెరుపు మెరిసింది. వెంటనే తాత్యా మహల్సాపతి ఆగి వెనక్కి చూసి మెరుపులాగా కళ్ళు జిగేలుమన్నాయి. బాబా రాయి మీద కూర్చున్నారు, రామచంద్రునిలా మెరిసిపోతున్నారు. తాత్యా మహల్సాపతి ఇద్దరు బాబా పాదాల మీద వ్రాలారు. తను కూర్చోవడానికి తనే ఏర్పరచుకున్నారు బాబా. తన మందిరం తనే స్వయంగా ఏర్పరచుకున్నారు. ఆ మందిరాన్ని మనం వన్నెలు చిన్నులు తొడుగుతాం. ఇప్పుడు ఆ మందిరాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. అదంతా ఆయన కృప.
ఈ మహత్యం అప్పటి మా గురువుగారు నాగసాయి మందిర నిర్మాణకర్త అయిన కీర్తిశేషులు తాయారమ్మ గారు మాకు చెప్పిన కథ ఇది. మేమందరం ఒక 20 మంది ఆమె వెనకాలే వానర సైన్యంలాగా వెళ్ళిపోయేవాళ్ళం. ఎక్కడంటే అక్కడ తిరిగేవాళ్ళం. అది ఒక మంచి అనుభూతి, తిరిగి రాని అనుభూతి. మేము మొదటిసారి షిరిడి వెళ్ళినప్పుడు చెప్పిన చిన్న కథ. అలాగే నాగసాయి మందిరం కడుతూ ఉంటే ఒక పెద్ద రాయి దొరికింది. దాన్ని ద్వారకామాయిలో ఉంచి ఆయన ఫోటో సేమ్ అలాగే బాబా కూర్చున్నట్టే పెట్టారు. గురువుగారి మూర్తిని కూడా కట్టించి దానికి నిత్యం ఆవిడని సంతోషపరుస్తున్నట్టు నిత్యం షిరిడీలాగా ఉంచుతున్నారు ఆ గుడిని ట్రస్ట్ వారు. ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు. బాబా మందిరం, నాగసాయి మందిరం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.